పరిచర్య చేస్తుంటే అసలు మానవులమైన మనము దేవునికి ఎలా పరిచర్య చేస్తున్నాం? దేవునికి ఎలాగా పరిచర్య చేస్తున్నాం? దేవదూతలు ఎక్కువ, మనం ఎక్కువ చెప్పండి? దేవదూతలు ఎక్కువ, మనం ఎక్కువ? గట్టిగా చెప్పండి. మరి దేవదూతల్నే నీకు పరిచారకులుగా దేవుడు ఇచ్చాడన్నమాట. దేవుని దూత మీ ముందు నడుస్తున్నప్పుడు మీకెంత సంతోషమైన విషయమో ఒకసారి గమనించండి. ఆయన అంటాడు కదా, 21వ వచనం చూస్తే, ఆయన సన్నిధిని జాగ్రత్తగా నుండి ఆయన మాట వినవలెను, ఆయన కోపము రేపవద్దు, మీ అతిక్రమములను ఆయన పరిహారింపడు, నా నామము ఆయనకున్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఆయన సన్నిధిని మనం ఎలా ఉండాలని అంటే జాగ్రత్తగా ఉండాలన్నమాట. దేవునికి స్తోత్రం. జాగ్రత్తగా ఉండాలి. ఆయన సన్నిధిలో ఎలా ఉండాలి చెప్పండి? చాలా జాగ్రత్తగా ఉండాలి. మన ఆలోచనలు, మన ఉద్దేశాలు, మన తలంపులు, మన కోరికలు, ఇవన్నీ కూడా ఏంటంటే పక్కన పెట్టి ఆయన ఉన్నాడని మనము నిశ్శబ్దంగా జాగ్రత్తగా ఉండాలంట. దేవునికి స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా.